పట్టుకొచ్చారు ఈ డేవిడ్ వార్నర్ నిన్న క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవాంటే దొంగ మాగులాడు కాదండి వార్నింగ్ నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షకు దేవుళ్ళందరికీ నమస్కారం మొన్న రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకోకుండా డేవిడ్ వార్నర్ మీద నా నోట్లోంచి ఒక మాట దొరింది అది కేవలం ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు అసలు నా ఉద్దేశం నా గురించి మీకు తెలియదేముంది ఆ ఫంక్షన్కు వచ్చే ముందు మేమందరం కలిసి ఉన్నాం ఎంత అలర్ చేశాము అని అంటే గనక నితిన్ని అతన్ని మీరంతా నాకు పిల్లలు లాంటి వాళ్ళు అన్నన్నా అంటే గట్టిగా వాటేసుకుని నేను మెలకుండా ఉండకుండా నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా నువ్వు యాక్టింగ్లోకి రా నీ సంగతి చెప్తానన్నా అంటే అతను అన్నాడు మీరు క్రికెట్లోకి రండి మీ సంగతి చెప్తానన్నాడు ఇలా మ్యాక్సిమం అలరి చేసాము అల్లరి చేసి ఆ ఫంక్షన్కి వచ్చాము ఏది ఏమైనా ఐ లవ్ డేవిడ్ వాటర్ ఐ లవ్ హిస్ క్రికెట్ డేవిడ్ వార్నర్ లవ్ అవర్ ఫిలిమ్స్ లవ్ అవర్ యాక్టింగ్ సో మేము నాకు తెలిసి ఒకళ్ళకి ఒకళ్ళు బాగా క్లోజ్ అయిపోయాం ఏది ఏమైనా ఈ జరిగిన సంఘటన మిమ్మల్ని ఏదైనా మనసు బారు పెట్టినట్టయితే ఎవరినైనా తెలియకుండా నేను నిజంగా ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు కాబట్టి అయినా కూడా ఐ ఫీల్ వెరీ సారీ నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను అలాంటిది ఇంకెప్పుడు జరగదు జరగకుండా చూసుకుందాం మనం కానీ ఇరవై ఎనిమిదో తారీఖున రాబిన్హుడ్ సినిమా మాత్రం తప్పకుండా చూడండి మా అందరి కోసం